మీ మోకాలి గుజ్జు అరిగిపోవడం వల్ల వచ్చే దీర్ఘకాలిక నొప్పులకి డాక్టర్ సుధీర్ దారా గారు మన శరీరంలోని రక్తం ద్వారా రీజనరేటివ్ థెరపీతో ఎటువంటి నొప్పి లేకుండా పరిష్కారాన్ని అందిస్తున్నారు.
మరో బ్రేకింగ్ చూస్తున్నాము. ఎంపీ మోపిదేవి సీఎం జగన్ నాయకత్వానికి కట్టుబడి ఉంటానంటూ కమెంట్ చేశారు. పార్టీ లైన్ దాటి తప్పు చేసే మనిషిని నేను కాదు అంటూ ఆయన అంటున్నారు. పార్టీ అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి ఉంటా అంటున్నారు మోపిదేవి. రేపల్లెలో ఏ అభ్యర్థిని నిలబెట్టినా గెలుపు కోసం కృషి చేస్తానని, పార్టీలో చిన్న చిన్న లోటుపాట్లుంటే సరిచేసుకుంటామంటూ మోపిదేవి కమెంట్ చేశారు. వచ్చే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకు గాను నూట డెబ్బై ఐదు స్థానాలు గెలుస్తామని, రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎం అవుతారని ఎంపీ మోపిదేవి కమెంట్ చేశారు.
మన ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఏదైతే ఉందో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు సాధించాలని చెప్పి ఆయన ఏదైతే ఆశిస్తున్నారో ఆ దిశగా అడుగులు ముందుకు వేయటానికి మరి పోటీ చేసేటువంటి అభ్యర్థుల యొక్క జయాపజయాల మీద ఆలోచన చేసి ఆ దిశగా కొన్ని నిర్ణయాలు తీసుకోవటం అనేటువంటిది సర్వసాధారణం. సహజంగా గ్రాఫ్ సరిగా లేదు అనుకున్నప్పుడు ఆ అభ్యర్థిని మార్చాలని ఆలోచన చేయటం, లేదు కొన్ని ప్రత్యేకమైన కారణాల వల్ల మరి కొన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు కూడాను అలాంటి సందర్భాల్లో కూడాను మరి వారి యొక్క ఆలోచన, నాయకుల యొక్క ఆలోచన మేరకు కొన్ని నిర్ణయాలు తీసుకుని మార్పు చేయాలని చేయటం ఇట్లా సహజంగా సర్వసాధారణంగా జరుగుతుంటాయి. దీన్ని తప్పనిసరిగా పార్టీకి విధేయులుగా ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరైనప్పుడు కూడాను స్వాగతించవలసిందే. ఒక నాయకత్వం ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని ధిక్కరించేటటువంటి ఆలోచన కానీ, దాన్ని భిన్నంగా మాట్లాడేటువంటి పరిస్థితులను కానీ ఎట్టి పరిస్థితులు కూడా పార్టీ కింద స్థాయి నాయకత్వం కానీ పై స్థాయి నాయకత్వం కానీ క్షమించేటటువంటి పరిస్థితులు లేవు, క్షమించరాదు.